స్త్రీకి సంబంధించినటువంటి సౌభాగ్యపరమైనటువంటి అంశాలు కానీ, పురుషుడికి సంబంధించినటువంటి కళత్ర నష్టము, కళత్రపరమైనటువంటి అంశాలకు సంబంధించి కానీ, దాంట్లో ఉండేటువంటి శుభాశుభాలని ఏ అంశముల ఆధారముగా నిర్ణయించాలి? ఇంతకుముందు వీడియోలు చేసినప్పుడు వాళ్ళలో కొంతమంది ఈ సౌభాగ్యం గురించి, స్త్రీలకు సంబంధించినటువంటి సౌభాగ్యం గురించి చెప్పినప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ గ్రహాలన్నీ ఇక్కడున్నాయి, ఈ గ్రహాలన్నీ ఇక్కడున్నాయి కనుక నా ఆయుర్దాయానికి భంగమా లేక సౌభాగ్యానికి భంగం అవుతుందా, ఈ రకంగా ప్రశ్నలు అడిగేవారు. ఏదైనా జాతక చక్రంలో ఉండేటటువంటి గ్రహాల యొక్క స్థితి చూసి దాన్ని చూసి భయపడిపోయినా తప్పే, లేక ఆ దాంట్లో ఉండేటువంటి శుభత్వం అనుకుని సంతోషించినా తప్పే. అసలు వాటిని నిర్ణయించడం అనేటటువంటి అంత తేలికైన విషయం కాదు. చాలా అంశాలు పరిగణలోకి తీసుకుని కానీ వాటిని చెప్పడానికి కుదరదు. ఈ అంశాలు ఏమిటి, వీటిని పరిశీలించాలి. స్త్రీ యొక్క జాతకము, పురుషుడి యొక్క జాతకము, రెండు జాతకములు బలవత్తరముగా మొత్తం సమస్తమైన అంశం గురించి కూలంకషముగా పరిశీలించిన స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి పురుషుడికి సంబంధించిన కళత్ర నష్టము కానీ, స్త్రీకి సంబంధించిన సౌభాగ్య నష్టము కానీ, ఇవి రెండు కూడా ప్రధానముగా చూసి చెప్పవలసినటువంటిది ఆ స్త్రీ పురుషుల యొక్క జాతకం ఆధారముగా చేసుకుని కాదు. ఎప్పుడు వారికి వివాహమైందో ఆ వివాహ సమయానికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి, ఏ గ్రహాలు ప్రభావం చూపిస్తున్నాయి, దీంట్లో ముఖ్యంగా అష్టమ శుద్ధి, అష్టమం మీద ఆధిపత్యం కలిగినటువంటి గ్రహం ఏది వివాహ ముహూర్త సమయానికి, ఆ సమయంలో లగ్నం ఏది, వివాహ ముహూర్త సమయానికి గ్రహములు ఏ విధముగా ఉన్నాయి, ముఖ్యంగా అష్టమ స్థానం, ఈ అష్టమ స్థానం యొక్క ప్రభావం ఏ విధముగా ఉంది, ఈ అష్టమ స్థానం యొక్క ఆధిపత్య గ్రహం ఏది, అది ఎక్కడ ఉంది, అష్టమం మీద ఏ ఏ గ్రహాలు పడుతు దృష్టి పడుతోంది, అవి శుభగ్రహముల పాపగ్రహముల, సమస్తమైన అంశములు అష్టమం ప్రధానంగా తీసుకుని చూడాలి. ఆ తర్వాత వ్యయాన్ని చూడాలి, ఆ తర్వాత చతుర్థాన్ని చూడాలి. ఎందుకంటే అష్టమం అనేటటువంటి దాన్ని ఆధారముగా అక్కడ పురుషుడి యొక్క కానీ స్త్రీకి సంబంధించినటువంటిది కానీ ఆయుర్దాయము, కళత నష్టము వీటిని పరిశీలన. వ్యయము దేనికి అంటే వీళ్ళకి సంబంధించినటువంటి ఆయుర్దాయం ఎంతవరకు ఉంది, ఇవి ఏ రకమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది వాళ్ళ యొక్క వివాహం అనేటటువంటిది. ఆ చతుర్థము దేనికి అంటే ప్రవర్తన విషయముగా వీళ్ళల్లో స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ రకమైనటువంటి ప్రవర్తనకి లోనవుతారు వివాహానంతరం. ద్వితీయం అనేటువంటి తర్వాత మళ్ళీ రెండో స్థానం, ద్వితీయం అనేటటువంటిది స్త్రీ కానీ పురుషుడు కానీ ఉండేటువంటి మారకం ఎటువంటిది.
స్త్రీ పురుష జాతకము కానీ పురుషుడి జాతకము కానీ రెండు జాతకములు కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటిది ఎవరిది వాళ్ళకే, అవి రెండు బలవత్తరమైనటువంటివే. కానీ ఈ రెండింటినీ శాసించేటటువంటిది వివాహ ముహూర్తమునకు సంబంధించినటువంటి ఆ చక్రం. అందుచేత దానిని పరిగణనలోకి తీసుకోవాలి. దీని ఆధారముగా గ్రహాల యొక్క ఆ ఎప్పుడైతే ముహూర్తము జరుగుతుందో ముహూర్తం జరిగేటటువంటి సమయానికి గ్రహము ఆధారముగా దశ అంతర్దశలు నిర్ణయించుకుని దీనిని పురుషుడి జాతక చక్రంలో కళత్ర నష్టం అనుకున్నట్టయితే పురుషుడి జాతక చక్రం ఆధారంగా చేసుకుని, తర్వాత సౌభాగ్య నష్టం అని ఉంటే స్త్రీ జాతకం అన్వయం చేసుకుని చూసుకోవాలి. ఇన్ని రకాలుగా పరిశీలించి చూస్తే తప్ప సౌభాగ్య నష్టము కానీ కళత్ర నష్టము కానీ నిర్ణయించడానికి కుదరదు. వివాహ ముహూర్తము చాలా వరకు స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి జీవితాలను నిర్ణయించేటటువంటిది. ఎందుకంటే వివాహం ముందు వరకు కూడా ఎవరి జీవితం వాళ్ళదే. ఆ తర్వాత ఇద్దరికీ సంబంధించినటువంటి అంశములన్నీ ఖచ్చితంగా వివాహ ముహూర్తం ఆధారముగా చేసుకుని నిర్ణయానికి రావాలి. ఆ జాతకములతో పాటుగా అంటే స్త్రీ పురుషుల యొక్క జాతకములతో పాటుగా ఈ జాతక ఈ చక్రాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. అందుచేత వీటిలో ఉండే దీనికి సంబంధించినటువంటి తీవ్రతని అంటే సౌభాగ్య నష్ట తీవ్రతని కానీ కళత్ర నష్ట తీవ్రతని కానీ ఈ తీవ్రతలన్నీ ఈ జాతక చక్రంలో ఉండేటువంటి గ్రహముల యొక్క బలాబలాల ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. అంటే స్త్రీ జాతకంలో ఆ చక్రంలో ఉండేటువంటి గ్రహములు ఎంత బలీయముగా ఉన్నాయి అంటే ఎన్ని భాగములు భుక్తమయ్యాయి, వాటి యొక్క ఇతర గ్రహముల యొక్క ప్రభావ తీవ్రత ఏ విధంగా ఉంది, అంటే పాపగ్రహాల ప్రభావ తీవ్రత ఎక్కువగా ఉందా, శుభగ్రహముల తీవ్రత ఎక్కువగా ఉందా మొదలైనటువంటి సమస్తమైన అంశములు స్త్రీ జాతకం నుంచి. అలాగే పురుషుడి జాతకం నుంచి కళత్ర స్థానము సప్తమ స్థానము పరముగా ఇక్కడ గమనించవలసినటువంటిది అదే, స్త్రీకి ఆ అష్టమ స్థానము ఆయుర్దాయము సౌభాగ్యము, పురుషుడికి సంబంధించినటువంటి అష్టమ స్థానము కేవలము ఆయుర్దాయము, స్త్రీ జాతకమును కానీ పురుషుడి జాతకమును కానీ సప్తమ స్థానము వివాహమునకు సంబంధించినటువంటి అంశము, వివాహ ముహూర్తము సంబంధించినటువంటి చక్రములో సప్తమ స్థానం అనేటటువంటిది భోగములకు సంబంధించి, అష్టమ స్థానం అనేటటువంటిది ఈ స్త్రీకి పురుషుడికి ఇద్దరికీ సంబంధించినటువంటి ఆ కళత్రభావము తర్వాత సౌభాగ్య భావమునకు సంబంధించినటువంటిది. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గమనించాలి, మొత్తం వాక్యం అంతా. అంచేత స్త్రీ జాతకము, పురుషుడి జాతకము, వివాహమునకు సంబంధించినటువంటి చక్రము, ఈ పరిశీలించవలసినటువంటి అంశములు ఇవి. వీటిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి తప్ప ఆ కనిపించి కనిపించి కాదు తమ జాతక చక్రం చూసుకుని, స్త్రీ జాతక చక్రం చూసుకుని ఈ జాతకంలో అష్టమ స్థానంలో ఈ రకం గ్రహాలు ఉన్నాయి చదువు సౌభాగ్య నష్టం అవుతుందా, పురుషుడి జాతక చక్రంలో ఈ రకమైనటువంటి కళత్ర స్థానం చూసుకుని ఈ రకంగా సౌభాగ్య ఈ కళత్ర నష్టం జరుగుతుందా. సాధారణంగా వివాహానికి ముందే ఇవన్నీ పరిశీలన చూసుకుంటూ ఉండి వీళ్ళిద్దరికీ పొంతన చూసుకుంటూ ఈ రకంగా చూసుకుంటూ ఉంటారు తప్ప అసలు లోపం ఎక్కడ జరుగుతుంది ఈ విషయం మీద దృష్టి ఎవరు పెట్టరు.
వివాహం చేసే ముందు వాళ్ళ వాళ్ళ జాతక చక్రాలు చూసుకుని పొంతన చూసుకుంటారే తప్ప వివాహ ముహూర్త సమయానికి వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి పరిస్థితి ఏ రకంగా ఉంది. నిజానికి ఇక్కడ మళ్ళీ జా చాలా జాగ్రత్తగా గమనించవలసిన మరో అంశం ఏమిటంటే, వివాహ ముహూర్తమునకు చాలా వివాహాలు జరుగుతాయి. మరి అందరికీ ఇది వర్తిస్తుందా? వర్తించదు. అందుకని వివాహ ముహూర్తమునకు సంబంధించినటువంటి జాతక చక్రముతోటి స్త్రీ జాతకాన్ని, పురుషుడి యొక్క జాతకాన్ని రెండింటిని సమన్వయం చేసి అప్పుడు చూసుకోవాలి. అంతేకాకుండా ఆ జాతక చక్రాలకు సంబంధించినటువంటి వేరువేరుగా స్త్రీ జాతక చక్రం, పురుష జాతక చక్రంకు సంబంధించినటువంటి ఆ దశ అంతర్దశను చూసుకుని, అంటే అష్టమ గ్రహము, అష్టమ స్థానాధిపతి, అష్టమ స్థానంలో ఉండేటటువంటి ఇతర గ్రహములు, వాటి మీద దృష్టి పడినటువంటి గ్రహములు, వాటి యొక్క దశ అంతర్దశలు ఏ సమయానికి వస్తున్నాయి. అలాగే పురుషుడి జాతక చక్రం నుంచి సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానం నుంచి వాళ్ళ యొక్క ఆయుర్దాయానికి సంబంధించి ఏ ఏ జాతక చక్రాల సమయాలు ఏ రకంగా వస్తున్నాయి, ఈ రెండింటిని సమన్వయం చేసి అప్పుడు వివాహ సమయంలో ఉండేటటువంటి ఆ వివాహ చక్రానికి సంబంధించినటువంటి సప్తమ స్థానం అష్టమ స్థానంలోకి సంబంధించినటువంటి గ్రాములకు సంబంధించినటువంటి ఆ స్థితి వాటిని ఆ చక్రం ఆధారముగా ఆ క్యాలిక్యులేట్ చేసి ఆ సమయానికి ఏ దశ అంతర్దశలు జరుగుతున్నాయి వీటిని క్రోడీకరించి జోడించి అప్పుడు ఫలితం చెప్పాలి. అందుకే చాలామందికి దీనికి సంబంధించినటువంటి ఫలితాలు అందవు, తారుమారు అవుతూ ఉంటాయి. చెప్పినటువంటిది ఒకటి, జరిగేటటువంటిది ఒకటి. వివాహ పొంతనలు చూసి ఆ తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి జాతక చక్రాలను చూసుకుని ఇవన్నింటినీ చూసుకునే చేస్తారు ఎవరైనా. ఈ పొంతన ఈ రకంగా ఉంది, ఆ పొంతన ఆ రకంగా ఉంది, అంచేత అద్భుతంగా ఉంటుంది అనుకునే చేస్తారు. అన్నీ అనుకున్న ప్రకారమే జరుగుతున్నాయా? జరగకపోతే ఎందుకు జరగటం లేదు, అది ఎందుకు జరగటం లేదో లోపం చెప్పడమే నా ఉద్దేశం. అందుచేత వీటిలన్నింటినీ పరిశీలించి చూసిన తర్వాత కానీ నిర్ణయించడం కుదరదు. ఇన్నింటి మీద పరిశీలించి అవగాహన కలిగి ఉండడం అంటే చాలా కష్టం. వీటితో పాటుగా ఇంకా బలవత్తరమైనటువంటిది ఏమిటంటే, ఇప్పుడు స్త్రీ జాతక చక్రానికి సంబంధించి కానీ పురుషుడి జాతక చక్రానికి సంబంధించినటువంటి కానీ ఈ దశ అంతర్దశని పరిశీలించి ఒక సమయాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత అది కళత్ర నష్టం కానీ సౌభాగ్య నష్టం కానీ లేక ఆయుర్దాయ నష్టం నిర్ధారణ చేసుకున్న తర్వాత దీనిని వివాహముహూర్తంలో సంబంధించినటువంటి చక్రముతో ఆ సరి చూసుకున్న తర్వాత దీనితో పాటుగా సరిగ్గా ఆ సమయం అంటే ఏ సమయం అయితే కోయిన్సైడ్ అవుతుందో, ఎక్కడ ఈ సమయం ఏకీభవిస్తుందో అక్కడ ప్రమాదము జరుగుతుంది, ప్రమాద తీవ్రత ఎక్కువ ఉంది అనిపించినప్పుడు అది సౌభాగ్య నష్టపరంగా కానీ కళత నష్టపరంగా కానీ ప్రమాదము జరుగుతుంది అనిపించినప్పుడు ఆ సమయం నాకు గోచరీత్యా గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ ఏ గ్రహాల యొక్క ఆ సంచారము జరుగుతోంది, ఇది కూడా పరిశీలించాలి.
ఒక దాని మీద ఆధారపడి నిర్ణయం తీసుకోవడం అనేటువంటి సాధ్యం కాదు. అందుకే జ్యోతిష్యం యొక్క ఫలితాలన్నీ దెబ్బతింటున్నాయి. ఒకసారి జ్యోతిషులు చెప్పినటువంటి విధంగా ఫలితాలు జరగకపోవడానికి కారణం అదే. ఒకసారి జరిగి ఒకసారి జరగక. ఎందుకు జరగట్లేదంటే కారణాలు ఇవే. శాస్త్రం ఎప్పుడూ నిజమే, కానీ శాస్త్రం నిజం అంటే అన్వయములో ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కానీ సాధ్యం కాదు. శాస్త్రాన్ని ఎంత జాగ్రత్తగా కూలంకషంగా పరిశీలించాలి. ఇది మానవ మేధకి, సామాన్యమైనటువంటి మానవ మేధకి అందేటటువంటిదేనా? అందదు. కనుకనే నిర్ణయాల విషయంలో తప్పులు జరుగుతున్నాయి. తప్పులు జరిగి ఫలితము ఆ అనుకునేటువంటి విధముగా ఒక్కొక్కసారి రాదు. రాకపోవడానికి కారణం ఇదే. అన్నీ జాగ్రత్తగా కూలంకషంగా పరిశీలించి చూస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఎందుకు రాదు? అందుకని స్త్రీ సౌభాగ్యానికి సంబంధించి కానీ, పురుషుడి యొక్క ఆయుర్దాయానికి సంబంధించి కానీ, లేక వీళ్ళ యొక్క కళ కళత్ర నష్టానికి సంబంధించి కానీ ఒక నిర్ణయానికి వచ్చేటప్పుడు ఈ అంశములన్నిటినీ పరిశీలనలోకి తీసుకోవాలి, పరిగణలోకి తీసుకోవాలి. స్త్రీ జాతక చక్రం, పురుషుని జాతక చక్రం వివాహ ముహూర్త సమయానికి లగ్నమును అనుసరించినటువంటి చక్రం, ఈ మూడింటిని పరిశీలించి గ్రహముల స్థితిగతులు, ఈ గ్రహముల స్థితిగతులు అంటే ఏ గ్రహము ఎక్కడెక్కడుంది, అష్టమ స్థానాధిపతి ఎక్కడున్నాడు, అష్టమ స్థానంలో సంబంధించినటువంటి గ్రహం ఏది, ఇది దీని మీద ఏ గ్రహముల యొక్క దృష్టి పడింది, అది శుభగ్రహ దృష్టి పాపగ్రహ దృష్టి, దీంట్లో పడే నైసర్గిక శుభత్వం, నైసర్గిక పాపత్వం, ఉచ్చ నీచలు సమస్తము చూడాలి. దృష్టిలు, విశేష దృష్టిలు, మామూలు దృష్టి కంటే విశేష దృష్టి బలవత్తరమైనటువంటిది. సామాన్యమైనటువంటి దృష్టి కలిగితే ప్రమాదం జరిగి తప్పించుకోవచ్చు. విశేష దృష్టి పడినట్టయితే ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం బలవత్తరంగా ఉంటుంది. అందుచేత బలాబలములు ఈ గ్రహములు ఏ ప్రభావితమవుతున్నాయో ఆ గ్రహముల యొక్క బలములు ఎంత. బలహీనమైనటువంటి గ్రహము చెడు చేయదు. పాపగ్రహము ఆ అష్టమ స్థానంలో ఉంది అనుకున్నప్పుడు దీనివల్ల చెడ్డ జరుగుతుంది అన్నప్పుడు ఆ గ్రహము కనుక తక్కువ భాగంలో భుక్తమై ఉన్నట్టయితే దాని చెడు కనిపించదు. ఎక్కువ భాగంలో భుక్తమైనట్టయితే ఖచ్చితంగా చెడు కనిపిస్తుంది. అంచేత బలాబలాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో అష్టమ స్థానంలో ఉండేటువంటి గ్రహం కంటే దాని మీద దృష్టి పడినటువంటి పాపగ్రహం యొక్క ప్రభావమే ఎక్కువ ఉంటూ ఉంటుంది. అంచేత ఆ దృష్టి పడిన పైగా విశేష దృష్టి అనేటైతే అంటే ఉత్తరోత్తర బలవత్తరమైనటువంటి, ఉదాహరణ శనిని తీసుకుందాం. శని సప్తమం, సప్తమ కంటే తృతీయం, తృతీయం కంటే దశమం బలవత్తరమైనటువంటి శని యొక్క దశమ దృష్టి పడినట్టయితే అంటే శని పాపగ్రహమై అష్టమ స్థానం మీద శని యొక్క విశేషమైనటువంటి దృష్టి పడినట్టయితే దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అది స్త్రీ జాతకానికి కానీ పురుషుడి జాతకానికి కానీ, లేక వివాహ చక్రంలోకి సంబంధించినటువంటి స్థితి కానీ. బలాబలములు, దృష్టి విశేష దృష్టిలు. అంచేత ఏ గ్రహమైనా సరే ఆ భావము తక్కువ భాగంలో భుక్తమైందా, ఆ గ్రహము ఎక్కువ భాగంలో భుక్తమైందా అనేటువంటి విషయం చూడాలి. తక్కువ భాగంలో భుక్తమైనటువంటి గ్రహము పెద్దగా ప్రభావాన్ని చూపించదు. అంచేత ఏ ప్రమాదం జరుగు తప్పించుకునే అవకాశం ఉంటుంది. తర్వాత అంశచక్రము ప్రధానముగా ఈ రాశి చక్రంతో పాటుగా అంశచక్రంలో కూడా ఇదే గ్రహముల యొక్క స్థితి ఏ రకంగా ఉంది, వాటి యొక్క బలాలు ఏ రకంగా ఉన్నాయి? సరిగ్గా అష్టమ స్థానం ఈ రకంగా వ్యయము, తర్వాత ద్వితీయము ఈ రకంగా, ద్వితీయము మారకానికి, సప్తమము కడతము సంబంధించినటువంటి వివాహంలో సంబంధించినటువంటి భోగములకు సంబంధించినటువంటిది, అష్టమము ప్రధానంగా సౌభాగ్యము ఆయుర్దాయమునకు సంబంధించినటువంటి, వ్యయము వ్యయము కూడా కళత్ర నష్టము వివాహ నష్టమునకు సంబంధించినటువంటి కారకత్వం ఉంది వ్యయానికి కూడా. అంటే అది వ్యయాన్ని పరిశీలన చూసుకోవాలి. ఈ స్థానములలో వాటి యొక్క ఆధిపత్యము కలిగినటువంటి గ్రహములు ఆ పాపత్వం రీత్యా కానీ శుభత్వం రీత్యా కానీ ఏవి ఎక్కువ భాగములు భుక్తమై బలవత్తరముగా ఉన్నాయి అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. తర్వాత వీటిలో ఏ చక్రంలో గ్రహస్థితి బలముగా ఉందో వాటి దశ అంతర్దశల ఆధారముగా మంచి చెడ్డలను నిర్ణయించాలి. ఇది నిర్ణయించిన తర్వాత దీనికి గోచార ఫలితాన్ని జోడించాలి. అప్పుడు నిర్ణయించి చెప్పాలి తప్ప కనిపించి కనిపించగాంతోటే ఇది సాధారణమైనటువంటి దృష్టి. ఇప్పుడు చేసేటటువంటిది అంతా కూడా వివాహం కోసం అని చెప్పి వెళ్ళడం, ఏ జ్యోతిషుడి దగ్గరకు వెళ్ళడం, ఈ గ్రహాలు రెండింటిని చూపించడం, ఈ పొంతన కుదురుతుందో లేదో చూడమంటం, ఈ జాతక చక్రానికి ఈ జాతక చక్రానికి సరిపడుతుందో లేదో చూడమంటం, వీళ్ళు ఏమన్నా సృష్టికర్తలా వాటి యొక్క మంచి చెడ్డలను చెప్పడం కోసం అని చెప్పి ఇంత తతంగం ఇంత ఉంటే తప్పించి, ఇన్ని విషయాల్ని పరిశీలించి చూస్తే తప్పించి ఈ గ్రహముల యొక్క ఫలితాల నిర్ణయాన్ని నిర్ణయించడం అనేటువంటిది అసాధ్యం. అందుకనే ఇది చెయ్యడం అనేటటువంటిది సాధ్యమయ్యేటటువంటిదే. ఇన్ని పరిశీలించి చూడడం అనేటటువంటిది మనిషి చేసేటువంటి పని కాదు. ఈ పని చేయటం లేదు. వ్యాపార దృక్పథం పెరిగిపోయినటువంటి రోజుల్లో ఇంత అనాలిసిస్, ఇంతటి విశ్లేషణ ఆ జ్యోతిష్యుడు ఎందుకు చేస్తాడు? సామాన్యమైనటువంటి మానవ మేధకి ఇది అందదు. ఇక్కడ దీన్ని గమనించాలి. అందదంటే అంత కష్టము పడితే తప్పించి, ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలన చూస్తే తప్పించి. కనుక శాస్త్రం ఎప్పుడూ తప్పు కాదు, శాస్త్రం నిజమే, అన్వయంలోనే తప్పుతోంది. ఇంత అన్వయము చేయడం అంటే అది చాలా కష్టపడవలసినటువంటి అంశం. ఇది అసాధ్యము మాత్రం కాదు, ఇది అసంభవం అంతకంటే కాదు. గోచారరీత్యా ఫలి చూసుకుని ఫలితాన్ని నిర్ణయించాలి. దీనికి గోచారాన్ని కలపాలి మళ్ళీ. ఒకవేళ గ్రహముల రీత్యా కనుక ఈ బలాబలముల రీత్యా అంతా చెడ్డ కనిపిస్తూ ఉంటినా ఆ సమయం ఏదైతే ఉందో, మనం కోయిన్సైడ్ అయినటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయానికి చెడ్డ జరుగుతుందని అనుకున్నా, ఈ సమయంలో కనుక స్త్రీ జాతక చక్రం నుంచి కానీ పురుష జాతక చక్రం నుంచి కానీ గోచర రీత్యా గ్రహముల యొక్క శుభత్వం కనిపిస్తూ ఉంటే వీటి యొక్క తీవ్రత తగ్గే అవకాశం ఉంది. అంటే ప్రమాదం జరిగి తప్పించుకునేటువంటి అవకాశం. మరి ఇలాంటివి ఎన్ని జరగటం లేదు. ప్రమాదాలకి అనుకోకుండా ప్రమాదానికి బలైపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రమాదం తీవ్రంగా గాయపడి తర్వాత కోలుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు ప్రమాదమే జరగకుండా ఆఖరి నిమిషంలో తప్పించుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అందరూ మన మధ్యలోనే ఉన్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వీటికి కారణం చెప్పడమే ఈ విశ్లేషణ.
అంచేత వీటన్నిటి మీద దృష్టి పెట్టాలి. జ్యోతిష్యం చెప్పడం అనేటటువంటిది ఎంత కష్టం అనేటువంటి విషయం చెప్పడం కోసం అని చెప్పి మన ఫలితాలు మన సామాన్యమైనటువంటి మేధకి ఎందుకు అందటం లేదు, ఈ విషయం తెలియడం చాలా ముఖ్యం. అందుకోసమని ఎంతటి విశ్లేషణ చేయగలిగినటువంటి జ్యోతిష్యుడే ఆ చెప్పేటటువంటి జ్యోతిష్యమే సరి అయినటువంటిది. ఇంతటి విశ్లేషణ చేయడానికి ఎంత సమయం పడుతుంది, ఎన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, వీటిలో ప్రతి ఒక్క విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించి అప్పుడు ఒక నిర్ణయానికి రావాలి తప్ప కనిపించి కనిపించగాంతో చక్రాల్లో ఉండేటువంటి మంచి చెడ్డలు చూసి నీకు ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని చెప్పి చెప్పడం అనేటువంటిది అది సమంజసం కాదు, తగినటువంటిది కాదు. కనుక ఏదైనా జాతక చక్రంలో కనిపించినప్పుడు దాన్ని చూసి భయపడడం కానీ, లేక దాంట్లో చెడ్డ కనిపించకపోతే శుభమే కనిపించినప్పుడు అంతా మంచి జరుగుతుందని అనుకోవడం కానీ చాలా పొరపాటు. ప్రతి జాతక చక్రాన్ని, ముఖ్యంగా వివాహమునకు సంబంధించిన జాతక చక్రాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించడం. స్త్రీ పురుష జాతక చక్రములతో పాటుగా ముహూర్తమునకు సంబంధించినటువంటి చక్రం యొక్క విశ్లేషణ కూడా చాలా అవసరము. అప్పుడే సౌభాగ్య నిర్ణయము, కళత్ర నష్ట నిర్ణయము, ఆయుర్దాయ నిర్ణయము చేయడం సాధ్యమవుతుంది. ఇన్ని పరిశీలన చూసిన తర్వాత చెప్పడమే సమంజసము.